ఒక పక్క రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా విధ్వంసాలు, దారుణాలు జరుగుతుంటే అది ఖండించేది పోగొట్టి, ఇది కరెక్ట్ కాదు, ఇది పద్ధతి కాదు, ఎవరినైనా ఏ కార్యకర్తల మీద ఎట్ట రౌడీజంగా కత్తులతో దాడి, ఇళ్ళ మీదకి దాడి చేయడం కరెక్ట్ కాదు అని ఒక్కడంటే ఒక్కడు అలా పోలీస్ వ్యవస్థ కానీ, నారా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, లోకేష్ బాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, ఈ టీవీ ఛానల్స్లో కానీ ఎవరైనా ఇది చేయడం కరెక్ట్ కాదు, ఇది ఈ ముమ్మాటికి తప్పని ఒక్కరంటే ఒక్క ప్రశ్నించకపోవడం దారుణం అంటే దారుణం అనే చెప్పుకోవచ్చు. పైపెచ్చు ఎన్ని సంఘటనలు జరుగుతుంటే దాన్ని ఖండించి ఆపేది పోగొట్టి ఏదైతే టీడీపీ పార్టీ బుద్ధా వెంకన్న, ఈ బుద్ధా వెంకన్న మరీ ఇంకా చూడు రెచ్చిపోవడం, మేము వదిలేదే లేదు, వచ్చే ప్రసక్తే లేదు, ఇళ్ళ మీదకి పోయి ధ్వంసం చేయాలని ఏదైతే రెచ్చగొట్టాడో అదే విధంగా ఇప్పుడు కొనసాగుతుందనే చెప్పుకోవచ్చు. అదే ఇంకో విషయం ఏంటంటే ఈ బుద్ధా వెంకన్న ప్రభుత్వం లేనప్పుడే ప్రభుత్వం లేనప్పుడే విపరీతంగా రెచ్చిపోయాడు. ఇప్పుడు రెచ్చిపోయేది పైపెచ్చేది అప్పుడే ఏం చేయలేకపోయారు వైసీపీ పార్టీ నాయకులు కానీ పోలీసు వ్యవస్థ కానీ అప్పుడే బుద్ధా వెంకన్నని ఏం చేయలేకపోయారు. ఇప్పుడు ప్రభుత్వం వచ్చి ప్రభుత్వంలో ఉన్న నాయకులు ఉండి ప్రభుత్వం పార్టీ ఉండి వాళ్ళు ఉన్నప్పుడు ఇంక ఏం చేస్తారు? ఎన్ని సవాలు చేసినా ఏమైనా చేస్తారా? ప్రభుత్వం ఉన్నప్పుడే ఏం చేయలేకపోయారు, ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏమేం చేస్తారో? అప్పుడు ప్రభుత్వం ఉన్నప్పుడే, వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడే టీడీ వైసీపీ కార్యకర్తలకు కానీ వైసీపీ వాళ్ళకి కానీ రక్షణ లేకుండా చేసుకున్నారు. ఇప్పుడు ప్రభుత్వం లేనప్పుడు ఇంకేం రక్షణ కల్పిస్తారో వైసీపీ పార్టీ వాళ్ళు? నిజం, వాస్తవం ఇది. ఇంత దారుణంగా ఉండి ఇంత దారుణంగా ఇళ్ళ మీదకి పోయి రా రాళ్ళ దాడి చేసి కనపడ్డ వాళ్ళని కత్తులు తీసుకొని పడవడం, రోడ్డు మీద దొరికితే కర్రలు తీసుకొని కొట్టడం, సచివాలయాన్ని ధ్వంసం చేయడము, వైఎస్ఆర్ విగ్రహాలకి పార్టీ కండవలేయడం, అవమానంగా చేయడము ఎంతవరకు కరెక్ట్? ఇలాంటి వాటిని ఖండించి నిలబడి కార్యకర్తలకు అండగా నిలబడాల్సింది పోయి సైలెంట్గా అయిపోయారు. ఎప్పుడో సాయంత్రమో ఎప్పుడో గవర్నర్ గారి గారికి పోయి ఈ వినతి పత్రం ఇచ్చి ఎట్టాడి జరుగుతున్నాయని అని అంట. అలా కాదు, ముందు నిలబడాలి. ఏ ఒక్క కార్యకర్తకైనా దాడి జరిగిందంటే ఆ దాడికి మేము బాధితులమని ముందుకు వచ్చి నిలబడి అండగా ఉండాలి. టీడీపీ నాయకులు చూడండి, ఇప్పుడు గతంలో బుద్ధా వెంకన్న ఏమన్నాడు, ఎవడొచ్చినా మీ ఇళ్ళ మీదకి వచ్చి ధ్వంసం చేస్తుండ్రో అదే జరుగుతుంది. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ప్రభుత్వం వచ్చింది, ఇప్పటికీ అదే కొనసాగిస్తున్నారు అంటే ఎంత దారుణం. ప్రభుత్వంలో ఉన్నప్పుడు అదే అరికట్టలేకపోయారు, ప్రభుత్వం లేకపోయినా అరికట్టలేకపోయారంటే ఎంతది ఎంత దారుణమో చూడండి. వైసీపీ పార్టీ ఉన్నప్పుడు కార్యకర్తలను కాపలే కాపాడలేకపోయారు అప్పుడు. ఇప్పుడు ప్రభుత్వం కోల్పోయినా కానీ కార్యకర్తలకు అండగా నిల నిలబడలేకుండా వైసీపీ నాయకులు మరి ఇంకెంత ఇంకేం కాపాడతారు చూడండి. మరీ కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో చూడండి, ఒక వీడియో చూపిస్తాం మీకు. అసలు కళ్ళమంటి నీళ్ళు ఒకటే తక్కువ. కార్యకర్తలు పార్టీ కోసం ఇంత కష్టపడి ఇంత చేస్తే కనీసము వచ్చి నాయకులు అండగా నిలబడి ఇలా ఇది ఏందని అడిగేవాళ్ళు లేకుండా పోయారంటే చూడండి. పోలీస్ వ్యవస్థ కానీ ఏం చేస్తుందో నాకు అర్థం కాలేదు. పోలీ వ్యవ పోలీస్ వ్యవస్థ కానీ చూస్తూ ఉంది చూడండి ఇలా.
చూడు, నలుగురు కలిసి ఒక వ్యక్తిని పొడుస్తుంటే పక్కన పోలీసు ఏం చేస్తున్నారు చూడండి. పాపం పరిగెత్తుతున్నాడు ఆయన, రక్షణ ప్రాణాలు కాపాడుకోవడానికి పాపం తప్పించుకొని చూడు. అగో చూడు కత్తి, అది చూడు, అది చూడండి కత్తి తీసుకొని ఎలా పొడుస్తున్నారో చూడండి. పాపం పరిగెత్తుతున్నారు ప్రాణాలు కాపాడుకోలేక. అలానే చూడండి, ఇట్లాంటి ఈ రాష్ట్రంలో ఒక్క చోటనే కాదు, ఇంకొక వీడియో చూడండి. ఒక్క చోటనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా పోలీస్ వ్యవస్థ, మిగతా బలగాలు. ఇక్కడ చూడండి, బలగాలు, ఆర్మీ బలగాలుగాను ఉన్నాయి. చూడు పరిగెత్తుకుంటూ వస్తున్నారు టీడీపీ వాళ్ళు. అసలు పోలీసులు మొత్తం ఆడే ఉన్నారు. అయినా కానీ ఇది చాలా అంటే చాలా దారుణం అమ్మ. ఏ పార్టీ వచ్చినా సరే కార్యకర్తలకు అండగా నిలబడాల్సింది పోయి ఇంతలావున దాడులు జరుగుతుంటే ముందుకు రాకుండా ఇది చాలా బాధాకరమైన విషయం ఇది.